బతుకమ్మ పండుగ సందర్భంగా మా సోదరు సోదరిమణులకు మరియు అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా బతుకమ్మ పండుగ మరియు నవరాత్రి దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందన. ఏదైతే బతుకమ్మ కల్చర్ ఉందో, ప్రకృతిని పూలని పూ మనము ప్రేమించేది కేవలం మన తెలంగాణలోనే ఈ బతుకమ్మ పండుగను ఘనంగా చేసుకుంటూ ఉంటాం. బతుకమ్మ అంటే ఆ అమ్మ చల్లగా ఉండాలి అనే ఒక ఆశీర్వాదమే మనం ఈ బతుకమ్మని మనము పూజిస్తాం. కుటుంబ చెరువు దగ్గర విచ్చేసిన అందరి సోదరిమణులందరికీ కూడా మరొకసారి బతుకమ్మ పండుగ, దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, బోల్ గజానన్ మహారాజ్ కి, బోల్ జగదంబే మాతా కి.
భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో మన పురాతన సంస్కృతి సాంప్రదాయాలు అనేకం, దాంట్లో బతుకమ్మ పండుగ ఒకటి.
దయచేసి దయచేసి ముందుకు వెళ్ళాలి.
విజయదశమి కన్నా ఏదైతే నవరాత్రుల మొదటి రోజు నుండి బతుకమ్మ ఆడడం ప్రారంభమై విజయదశమికి రెండు రోజుల ముందు ఈ బతుకమ్మ పండుగని ముగింపు జరుగుతుంది. ఈరోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మని అంటే మన ప్రకృతిని, పూలని అన్నిటి కూడా ప్రేమించే వ్యక్తిత్వం మనకుందని అర్థం.
దయచేసి దయచేసి మనకు ఇంకో పాయింట్ ఉంది.
బతుకమ్మని మనం అందరం కూడా వేడుకుంటాం, అమ్మ చల్లగుంచండి, మళ్ళీ వచ్చే సంవత్సరము ఇంకా వైభవంగా మేము అందరం కలిసి బతుకమ్మ మళ్ళీ మిమ్మల్ని పూజిస్తామని చెప్పడం. ముఖ్యంగా ఈ తెలంగాణ విషయానికి వస్తే ఇంత ఘనంగా చేసుకునే మన బతుకమ్మ పండుగ
చిట్టి తల్లి ఎక్కడన్నా కానీ స్టేజ్ మీదకి రావాలి.
మహిళలకు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వము ముఖ్యంగా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలని పెన్షన్లని ఇప్పటికి ఒక్కటి కూడా చేయకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలని మోసం చేస్తూ ఉంది.
తప్పిపోయింది కోటగల్లి చిట్టి తల్లి.
అవన్నీ పక్కన పెడితే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరలు అది కూడా ఇవ్వలేని దుస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఈ కమిషన్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి.
చిట్టి తల్లి చిట్టి తల్లి చిట్టి తల్లి ఎక్కడన్నా కానీ స్టేజ్ స్టేజ్ దగ్గర రావాలి. ఫస్ట్ గేట్ దగ్గరికి రావాలి.
ఒకవైపు, ఇంకొక వైపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనం బతుకమ్మ, దసరా, దీపావళి పండుగ ఘనంగా చేసుకున్నాలని అందరికీ, దేశ ప్రజలందరికీ, అన్ని వర్గాల ప్రజలకు జిఎస్టి తగ్గింపు, మన పండుగలు ఇంకా వైభవంగా చేసుకుందాం తగ్గిపిస్తా ఉంటే ఇక్కడ మహిళలకు ఇచ్చిన హామీలు అన్ని కూడా మర్చిపోయిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ బతుకమ్మ వాళ్ళకు జ్ఞానం కలిగించాలని మా మహిళా మనులకు ఇచ్చిన అన్ని హామీలు, ముఖ్యంగా బతుకమ్మ చీరలు వచ్చే సంవత్సరం అయినా కానీ ఇవ్వాలని మేము కోరుకుంటూ ఈ సందర్భంగా ఇందూరు నగర మా సోదర సోదరీమణులకు, మా అక్క చెల్లెళ్లకు ఈ రోజు ఇది బొడ్డెమ్మ చెరువు అంటే మనం రఘునాథ్ చెరువు అంటున్నాం, మినీ ట్యాంక్ బండ్ అంటున్నాం. దీనికి ఒక పురాతన చరిత్ర ఉంది, చారిత్రాత్మక కట్టడం ఇది. ఇక్కడ వేలాది మంది మా అక్క చెల్లెళ్ళు ఇక్కడ బతుకమ్మ ఆడి ఇక్కడ బతుకమ్మని చెరువులో వదులుతారు. అందుకే దీనికి బొడ్డెమ్మ చెరువు అని కూడా పేరుంది. ఈ సందర్భంగా మా మహిళా మనులందరికీ కూడా బతుకమ్మ పండుగ, నవరాత్రులు మరియు దసరా పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. బోల్ గజానన్ మహారాజ్ కి జై.